నేను పరిచయం చేసుకోవాలని మాట్లాడుతున్నా. మీ ఒకటే నిమిషం కాదు, అర నిమిషంలో ముగిస్తాను. ఎందుకంటే అన్న మాట్లాడాలి, నేను వినాలని ఉంది నాకు. అన్న స్పీచ్ నాకు స్ఫూర్తి కాబట్టి అన్న మాట్లాడేస్తుంది, నేను పరిచయం చేసుకోవాలి. అన్న లేనప్పుడు మాట్లాడతా. నా పేరు పరిచయం చేసుకుంటున్నా. నా పేరు బోర్గి సంజీవ్. నేను సివిల్ కానిస్టేబుల్ 4 బ్యాచ్, తెలంగాణ కోసం రాష్ట్ర అసెంబ్లీలో 2013 అక్టోబరు 11 నాడు జై తెలంగాణ నినాదం చేసిన కానిస్టేబుల్. నేను దళిత బిడ్డను. నా బ్యాచ్ వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఏఎస్ఐలు ఉన్నారు, హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు. కానీ మేము తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయంటే నన్ను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసిండ్రు ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే. ముఖ్యంగా నేను పరిచయం చేసుకున్నా. ఈ వేదికకు నేను చెప్పేది ఒకటి, అందరికీ నమస్కారం తెలియజేస్తూ అంజన్న మాట మన్నించాలి. చాలామంది మేధావులు చక్కటి మాటలు చెప్పిండ్రు. అన్న కూడా చివరిదిగా చాలా కొంత ఎక్కువ టైం తీసుకొని చెప్పాలని కూడా నేను మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది భారతదేశానికి సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన రాజ్యాంగం కాబట్టి నేను ఒక విషయం చెప్తున్నా, అన్నకు మాటిస్తున్నా, అన్న రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చాలని రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ను, కేంద్రంలో మోదీ బీజేపీ గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ మీరు తీసుకున్న నిర్ణయానికి తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘంగా ఒక రాష్ట్ర అధ్యక్షుని హోదాలో నేను సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఈ ఎన్నికల చివరి వారంలో లాస్ట్ ఈ మంత్ ఎండింగ్లో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు ఉన్నాయి. ఓన్లీ దీనికోసమేనా రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చాలనే ఉద్దేశంతో నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా తప్పకుండా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ నేను పోటీ చేస్తా. మీ అందరు ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు నా ధన్యవాదాలు. సెలవు.